Hi, welcome to my channel. ఈరోజు నేను కోస్తా మాయాలో ఉన్నాను. ఇది మెక్సికోలో ఒక సిటీ. ఈరోజు నేను ఒక టూర్కి వెళ్తున్నాను. ఆ టూరు చాక్‌చోబెన్ రూయిన్స్ అంటే బాగా ఫేమస్ ఇక్కడ. ఇది ఒక మాయన్ కల్చర్కి సంబంధించింది. మీకు చూపిస్తాను ఈరోజు. ఇక్కడ చూస్తే నేను వర్క్ చేసే ship Wonder of the Seas, అటు పక్కన ఎంచాన్మెంట్ ఆఫ్ the Seas. రెండు షిప్లు మా కంపెనీ బ్రాండ్సే. ఇది Wonder of the Seas.
Enchantment of the Seas, Wonder of the Seas.
ఇదిగోండి, ఇది Carnival ship, Carnival Jubilee. So మొత్తం మూడు షిప్పులు ఉండడం వల్ల పోర్ట్ చాలా బిజీగా ఉంది ఈరోజు. చూడండి,
Carnival ship, royal ships.
ఇదిగోండి, ఇక్కడ మన మెక్సికన్ బాబాయ్ మంచిగా వాయిస్తున్నాడు. ఆ ఇన్స్ట్రుమెంట్ ఏమంటారో తెలియదు కానీ సౌండ్ మాత్రం భలే ఉంది.
వాటర్ ఎంత బ్యూటిఫుల్గా ఉంది, టర్క్వాయిస్ కలర్లో. వెదర్ కూడా ఎక్సలెంట్గా ఉంది. కాకపోతే బాగా గీరెక్కిన ఎండ ఇది.
ఇదిగోండి, ఇది ట్రాము. ఈ నడవలేని వాళ్ళకి, ముసలోళ్ళకి, ఈ ఎక్కువ దూరం వాక్ చేయలేని వాళ్ళకి ఇది వాడతారు. అదేంటో జనాలకి అసలు ఇది చూడంగానే నడవడం మర్చిపోతారు. ఫైనల్గా పోర్ట్కి వచ్చేసాను. చూడండి, ఎంట్రన్స్ ఇది.
యా, ఇదిగోండి పోర్ట్ ఇది. బాగా క్రౌడెడ్గా ఉంది ఈరోజు మూడు షిప్లు ఉండడం వల్ల. చూడండి, ఇవన్నీ షోర్ ఎక్స్కర్షన్. లోకల్ బేస్ దానిలో ఉన్నారు వీళ్ళందరూ. వీళ్ళందరూ ఫోటోలు దిగడానికి, ఫోటోలు దిగి సోషల్ మీడియాలో పెట్టుకుంటారు వీళ్ళు. ఇది మా టూర్ బస్ ఇది. మా డ్రైవరు, మా గైడ్. చాలా స్మాల్ గ్రూప్ ఇది. పన్నెండు మంది దాకా ఉన్నాం, పది మంది.
ఈ one hour journey each way. వెళ్ళేటప్పుడు వన్ అవర్, వచ్చేటప్పుడు వన్ అవర్. మా వాడు ట్రై చేస్తున్నాడు ఎక్స్ప్లెయిన్ చేయడానికి.
This area, this is Belize. Uh, here in the peninsula de Yucatan, we have three states: Yucatan, Quintana Roo, Campeche. Here we have Tabasco, Chiapas, Belize, Guatemala, Honduras. Okay?
ఇక్కడ ఒక తెగ ఉండిద్ది. ఆ తెగ పేరు మాయన్ తెగ, అంటే మాయన్స్ అంటారు వీళ్ళని. సో వాళ్ళు కట్టిందే ఈ మేము మనం ఇప్పుడు వెళ్ళే రూయిన్స్, చాక్‌చోబెన్ ruins.
They create the corn ten thousand before Christ. The corn is not natural, okay? It cannot survive if we don't plant.
ఇదిగోండి, చూడండి, మేము వచ్చిన car driving left side seating. చూడండి టాక్సీ.
ఎండ ఈరోజు డోలు తీర్చేస్తుంది మాకు ఇక్కడ. ఇదంతా జంగల్. ఈ రూయిన్స్ ఇవన్నీ ఈ అడవి మధ్యలో ఉన్నాయి. నడుచుకుంటూ వెళ్తున్నాం, ఇంకా లోనికి వెళ్ళాలి. మొత్తం ఈరోజు మూడు షిప్లు ఉండడం వల్ల పోర్ట్లో చాలా బిజీగా ఉంది టూరు. చూడండి అసలు ఎన్ని వెహికల్స్ వచ్చినాయో, ఎంతమంది వచ్చారో. మేము ఆ మినీ వ్యాన్లో జర్నీ చేసినంతసేపు మా టూర్ గైడ్ మాకు హిస్టరీ గురించి, ఈ రూయిన్స్ గురించి చెప్తానే ఉన్నాడు. మాకెవరికి బోర్ కొట్టకుండా మ్యాప్, ఐప్యాడ్లో వీడియోలు, ఫోటోలు చూపిస్తానే ఉన్నాడు జర్నీ మొత్తం.
Follow me, and then as we get to the entrance, I'm gonna make a control.
Chacchoben. Continue to watch next part.